చక్కగా పాడాలమ్మా. సిట్ స్ట్రైట్. శారదామాతను ధ్యానిస్తూ
శుభప్రదమమ్మా నీ అవతరణం.
చాలా మంచి పాట. మీరు భక్తితో పాడితే అమ్మవారి అనుగ్రహం కురుస్తుంది, వర్షిస్తుంది మీపై.
శుభప్రదమమ్మా నీ అవతరణం.
అందరూ పాడుతున్నారా? ఆ ఊరికే నోరాడిస్తే
అమ్మా నీ అవతరణం.
ఇంకా బాగా పాడగలరు గట్టిగా.
పిల్లలం
స్వరం వచ్చింది చూడండి.
పిల్లలం.
Very good.
తల్లి నీ దాసులం. శుభప్రదమమ్మా నీ అవతరణం. నీ పిల్లలం తల్లి.
అమ్మ ఒక రిక్వెస్ట్.
అమ్మా నీ అవతరణం. నీ పిల్లలం తల్లి. నీ దాసులం. మంచి చెడులా జ్ఞాన విచక్షణ, జ్ఞాన విచక్షణ మాకు దూరము. నీ కృపతో చేయుమమ్మా.
అందరినీ కవర్ చేయి.
నీ కృపతో చేయుమమ్మా.
మా శారదామాతలు ఇప్పుడు మీరు కాదు, మీరెవరు? శారదామాతలు. సో శారదామాతలతో తన్మయత్వం అంటాం. తన్మయం చెంది
మాకు దూరము. నీ కృపతో చేయుమమ్మా. మమ్ము పావనం నీ కృపతో చేయుమమ్మా. మమ్ము పావనం.
ఆనందంగా ఇంకా బాగా పాడొచ్చు.
శుభప్రదమమ్మా.
న్యాచురల్గా, సహజంగా, ఆనందంగా అమ్మను దర్శనం.
నీ అవతరణం నీ పిల్లలం తల్లి, నీ దాసులం. మంచి చెడుల జ్ఞాన విచక్షణ మాకు దూరము, నీ కృపతో చేయుమమ్మా మమ్ము పావనం. శుభప్రదమమ్మా నీ అవతరణం, నీ పిల్లలం తల్లి, నీ దాసులం. ఇన్ని నాళ్లుగా ఎచట దాగితివి, శోధించి అలసితిమి, నీ కోసం వేచితిమి. శారదమాయిగా అవతరించితివి, మమ్ముల తరింపజేయ, మమ్ముల తరింపజేయ, మనసుల వికసింపజేయ. శారదమాయిగా అవతరించితివి, మమ్ముల తరింపజేయ. అందరూ పాడండమ్మా. శుభప్రదమమ్మా నీ అవతరణం, నీ పిల్లలం తల్లి, నీ దాసులం. మంచి చెడుల జ్ఞాన విచక్షణ మాకు దూరము, నీ కృపతో చేయుమమ్మా మమ్ము పావనం. శుభప్రదమమ్మా నీ అవతరణం, నీ పిల్లలం తల్లి, నీ దాసులం. నీ పిల్లలం తల్లి, నీ దాసులం, నీ దాసులం తల్లి, నీ దాసులం జననీ, నీ దాసులం. ఓం శ్రీ శారదా దేవ్యై నమః. ఓం ఐం సరస్వత్యై నమః.